ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మానికి సంబంధించి, ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య, దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య. పిల్లలకు పెళ్ళిళ్ళు కావటం లేదు, లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని. ఒకానొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతోంది. 40 ఏళ్ళు, 35 ఏళ్ళు, 38 ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి. రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో, గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి, మా అబ్బాయిదండి, మా అమ్మాయికి 38 ఏళ్ళండి, మా అబ్బాయికి 40 ఏళ్ళండి, వివాహం కాలేదండి. వివాహం కాకపోవడం ఒక ఎత్తు అయితే, వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం. దీనివల్ల సంతానం కలగకపోవడము, లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడము, వీళ్ళు ముసలి వాళ్ళైనా కూడా పిల్లలుగా ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము, వాళ్ళ రక్షణ చూడలేకపోవడం, ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటుంది. కేవలం పెళ్ళిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా, జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మనం పెళ్ళిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి, ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా, అవుతే ఎప్పుడు అవుతుంది, త్వరగా అవుతుందా, ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక అవగాహనకు వద్దాము. 25 నుంచి 28 సంవత్సరాల వయసులో కనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు. అలా 28 దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి. ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు జ్యోతిష శాస్త్రములో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి, వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏవేవి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే, ముఖ్యంగా గ్రహాలు గురువు, శుక్రుడు, కుజుడు, ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి ఈ వివాహాల విషయంలో. గురువు, శుక్రుడు, కుజుడు.
అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు, రాసులు ఈ రెండు ప్రధానమైనవి. గ్రహాలు గురు, శుక్ర, కుజులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా, అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు. అలాగే భాగ్యస్థానం 9వ స్థానం. ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు, నీచస్థితులు, శుభగ్రహాలు, పాపగ్రహాలు, గ్రహాల దృష్టులు, ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి. గ్రహాలు, రాసులు, వాటి స్థితులు, వాటిని ఎవరు చూస్తున్నారు, ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోలేం. ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను. ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే, అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది. అంటే నేను చెప్పాను, త్వరగా జరగడం అంటే 28 సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనము త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు. ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం, లగ్నం అంటే ఒకటవ స్థానం, ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. ఇది ఒక విషయం మాత్రమే, ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి. లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. మనం ఇప్పటికే ఎన్నో వీడియోల్లో తెలుసుకున్నాము శుభగ్రహాలు అంటే ఏమిటి, అశుభగ్రహాలు అంటే ఏమిటి, ఉచ్చ అంటే ఏమిటి, నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం. ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం. సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటి ఏదైతే ఉందో, ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా లగ్నం. అంటే ఈ తులా లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉండడం. సప్తమాధిపతి అంటే ఇందాక మనం తులా అనుకున్నాము. తులారాశికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే, అంటే ఉచ్చస్థితిలో కానీ, మిథున రాశిలో కానీ, తులారాశిలో కానీ, వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడిగా ఉంటాడు. శుక్రుడు బలవంతుడిగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా శుక్రుడు, శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది.
నేను గ్రహ దృష్టులు అని చెప్తున్నాను. ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది, ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి గ్రహము కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి 7వ స్థానాన్ని చూస్తుంది. ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది, రాహుకేతువులకు మినహాయింపు. ఇది కాకుండా ఇంకా 3 గ్రహాలు, శని తను ఉన్న రాశి నుంచి 7వ స్థానం మాత్రమే కాకుండా 3, 10 స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఇంకా ఎక్కువగా అన్నమాట. కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము, దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శని. ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి 2 స్థానాలను కూడా చూస్తాడు. అంటే చతుర్థము, అష్టమ స్థానం, అంటే 4వ స్థానము, 8వ స్థానాన్ని కూడా చూస్తాడు. గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి, తను ఉన్నటువంటి స్థానాన్ని నుంచి 5, 9 స్థానాలను కూడా చూస్తాడు. అంటే 7వ స్థానం చూస్తాడు, అది కాక 5, 9 స్థానాలను కూడా మనకు చూస్తాడు. ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి, దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి ఇప్పుడే తెలుసుకున్నాము. శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం. అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది. ఇప్పుడు మనము మిథున లగ్నములో జన్మించినటువంటి ఒకానొక జాతకుడి యొక్క గ్రహస్థితిని పరిశీలించి ఆయనకు వివాహం ఎలా ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని పరిశీలిద్దాం. ఈ జాతకుడు మిథున లగ్నంలో జన్మించాడు. లగ్నానికి 2వ ఇంట్లో కర్కాటకంలో కుజుడు శుక్రుడు ఇద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరు కలుసుకొని ఉన్నారు. మూడవ ఇంట అంటే సింహరాశిలో రవి చంద్రులు కలుసుకొని ఉన్నారు. నాలుగవ ఇంట కన్యా రాశిలో రాహువు బుధుడు ఉన్నారు. ఇక ధనుస్సులో స్వక్షేత్రంలో గురువు ఉన్నాడు. మీనంలో శని కేతువులు ఉన్నారు. ఈ విధంగా గ్రహాలు రెండుగా విడిపోయి ఉన్నాయి. ఒకవైపు మిథునం, కర్కాటకం, సింహం, కన్యలో కొన్ని గ్రహాలు ఉన్నాయి. కొన్ని గ్రహాలు ధనుస్సు మీనంలో ఉన్నాయి. ధనుస్సు మీనంలో 3 గ్రహాలు ఉన్నాయి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహచారం ఉన్నటువంటి ఈ గోచార ఈ గ్రహస్థితి ఉన్నటువంటి ఈ జాతకుడికి వివాహం ఎలా అంటే లగ్నము మిథున లగ్నం. లగ్నంలో ఎటువంటి గ్రహాలు లేవు, బాగానే ఉంది. లగ్నానికి వివాహ కారకుడైనటువంటి గురువు యొక్క దృష్టి ధనుస్సు నుంచి ధనుస్సు స్వక్షేత్రం గురువుకు, ఆ స్వక్షేత్రం నుంచి గురువు చూస్తున్నాడు. కాబట్టి తప్పకుండా లగ్నం చాలా బలంగా ఉంది. ఇక లగ్నాధిపతి బుధుడు. ఈ బుధుడు ఎక్కడ ఉన్నాడు అంటే కన్యారాశిలో ఉన్నాడు. ఇది స్వక్షేత్రము, బుధునికి పైగా ఉచ్చస్థితి. ఇక్కడ పాపగ్రహం అయినటువంటి రాహుతో కలిసి ఉన్నాడు. స్వక్షేత్రంలో ఉన్న ఉచ్చ స్థితిలో ఉన్న పాపగ్రహమైనటువంటి రాహువుతో కలుసుకొని ఉన్నాడు. బుధుడి యొక్క లక్షణం ఏమిటి అంటే ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం యొక్క ఫలితాన్ని, అంటే ఇక్కడ పాపిగా ఉండిపోయాడు బుధుడు. ఇక శుక్రుడు ముఖ్యమైనటువంటి గ్రహం, మనకు ముఖ్యమైనటువంటిది. ఈయన శుక్రుడు పంచమ వ్యయస్థానాధిపతి. ఈ పంచమ వ్యయస్థానాధిపతి ఎక్కడున్నాడు? కుటుంబ స్థానంలో రెండవ ఇంట్లో ఉన్నాడు. ఇక్కడ చంద్రుడి క్షేత్రంలో ఉన్నాడు, కర్కాటకంలో. ఇది శత్రుక్షేత్రం. అంతేగా అక్కడ కుజుడితో కలుసుకొని ఉన్నాడు. శుక్రుడు కుజుడు కలుసుకొని ఉన్నారు. శుక్రుడు ఒక పాపగ్రహము, ఈ కుజుడు ఒక పాపగ్రహము. ఇక్కడ శుక్రుడు శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అంటే శుక్రుడు యొక్క బలం పూర్తిగా పోయింది. ఇప్పుడు వరకు మనకు అర్థమైందంటే గురువు యొక్క బలం బాగుంది, గురువు దృష్టి వల్ల లగ్నం బాగుంది, శుక్రుడు యొక్క శక్తి పూర్తిగా పోయింది. ఇక ఇంకొక ముఖ్యమైనటువంటి విషయము, రెండవ ఇల్లు అక్కడ శత్రుగ్రహమైనటువంటి శుక్రుడు, పాపగ్రహమైనటువంటి కుజుడు ఉండడం వల్ల అది కూడా దెబ్బతినింది. మిధున రాశి కాబట్టి మనకు కుజదోషం లేదు, అంతవరకు బాగానే ఉంది. ఇక గోచార రీత్యా మనం పరిశీలించినట్టయితే ఈయన సింహరాశి. ఈ సింహరాశికి గురువు ఎక్కడున్నాడు? మేషములో ఉన్నాడు. సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం. తొమ్మిదవ ఇంట ఉన్నాడు. తొమ్మిదవ ఇంట ఉన్న గురువు బలవంతుడు. అంటే గోచార రీత్యా బలం బాగుంది. గురువు స్వక్షేత్రంలో సప్తమ స్థానంలో ఉన్నాడు, బలవంతుడిగా ఉన్నాడు, వివాహ కారకుడు. కుజదోషాలు లాంటివి ఏమీ లేవు, లగ్నం బాగుంది. ఇక్కడ మనం పరిశీలిస్తే ఉన్నటువంటి దోషమంతా ఏమిటాయి అంటే శుక్రుడు కాస్త బలహీనంగా ఉన్నాడు. ఎందువల్ల అంటే శత్రుక్షేత్రంలో ఉన్నాడు, పాపగ్రహంతో కలుసుకొని ఉన్నాడు. కాబట్టి వీళ్ళకి కనుక మనం పరిష్కారం చేసుకోగలిగితే, అంటే శుక్రుడికి జపం చేయటం కానీ, కుజుడికి జపం చేయటం కానీ, లేదా దానికి తగిన విధంగా పరిష్కారం చేసుకున్నట్టయితే తప్పకుండా ఈ జాతకుడికి వివాహం త్వరగా అంటే 25 నుంచి 28 సంవత్సరాల వయసు లోపల అయ్యే అవకాశం ఉంది. ఎందువలన గురువు స్థితి బాగుంది, స్వక్షేత్రంలో ఉన్నాడు, తర్వాత లగ్నము బాగుంది. ఈ రెండు బలమైనటువంటి కారణాలు. దీనికి తోడుగా గోచార రీత్యా కూడా బలం బాగా ఉంది. కాబట్టి తప్పకుండా ఈ జాతకుడికి వివాహం త్వరగా జరిగే అవకాశం. చేసుకోవాల్సిన పరిష్కారాలు ఏమిటి అంటే శుక్రుడు బలహీనంగా ఉండడం వల్ల, శుక్రుడు పాపగ్రహమైనటువంటి కుజుడితో కలుసుకొని ఉండడం వల్ల ఈ రెండు గ్రహాల కనుక పరిష్కారం చేసుకోగలిగితే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఈ జాతకుడికి ఉంది. శ్రీమాత్రే నమః.